నమస్తే అండి, ఎలా ఉన్నారు? చూడండి, ఈరోజు పూతరేకులు రేగువడియాలు తీసుకొచ్చారండి మా ఇంటాయన. చూడండి, రేగువడియాలు ముందు ఓపెన్ చేస్తున్నాను చూడండి. మీలో ఎంతమందికి ఈ రేగువడియాలంటే ఇష్టమో కానీ మా ఇంట్లో వాళ్ళకైతే ఈ రేగువడియాలంటే పిచ్చి. అసలు ముందు ఎన్ని రకాల స్వీట్లు పెట్టినా ముందు వాళ్ళ చెయ్యి ఆ రేగువడియాల మీదకే పోయిద్ది. చూడండి, ఆ రేగువడియం పుల్ల పుల్లగా, లైట్గా ఉప్పు కారం, తీపి ఫ్లేవరు, పైగా జీరా వేసి ఇచ్చారు. అసలు ఎంత హైజీనిక్గా చేశారోనండి, ఫ్రెష్గా ఉంది, చాలా బాగుందండి. మీ మీ ఇంట్లో వాళ్ళకు కూడా ఈ రో రేగువడియాలు ఇష్టమా? తర్వాత పూతరేకులు తెచ్చారండి, భగవాన్ పూతరేకులు అంటండి. అసలు ఈ పూతరేకుల ఫ్లేవర్ ఉందండి. మనం ఇంట్లో పాలు తోడుపెట్టి వెన్న చేసుకుంటాం కదండి, పెరుగు మీద వెన్న, అసలు అదే ఫ్లేవర్ అండి. తిన్నంతసేపు ఎంత బాగుందో హైజీన్గా. మామూలు పూతరేకులు తింటే వచ్చే ఫ్లేవర్ కన్నా వీళ్ళ పూతరేకులు భలే ఉన్నాయండి. ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదు, కానీ చాలా హైజీన్గా చేశారండి. చూడండి, ఏ పూతరేకు ఆ పూతరేకు సపరేట్గా వచ్చిందనమాట. కవరు చేతికి కూడా అంటుకోకుండా చాలా హైజీన్గా, చేతికి అంటుకోకుండా చాలా నీట్గా ప్యాక్ చేశారండి. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.